అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మీ అందరి క్షేమం కొరకై తప్పక ప్రార్థన చేస్తాం. రండి, ఈ సమయంలో నేటి దిన వాగ్దానాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం నేను చదువుతున్నాను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడై ఉందును. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను నీకు తోడై ఉందును. మోషే గారి తర్వాత ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన దేశంలోకి నడిపించగల శక్తి ఒక యెహోషువ తప్ప ఎవరు కనిపించట్లేదు. ఎందుకంటే యెహోషువ గారికి బాగా అనుభవం ఉంది, ప్రత్యక్ష గుడార అనుభవం ఉంది. నా ప్రియ సహోదరులారా, అలా మాటకొస్తే, ఎందుకంటే చక్కగా ప్రత్యక్ష గుడారం యొక్క అనుభవం, దేవునితో సహవాసం, ఇవన్నీ బాగా ఎరిగినవాడు, తెలిసినవాడు. ఎందుకంటే మోషేకు పరిచారకుడిగా ఉంటూ వచ్చాడు. చూడండి, మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మొదట కొద్ది దాంతోనే ప్రారంభించాలి. దేవుడే మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. ఏలియా దగ్గర ఎలీషా చేతులకు నీళ్లు పోస్తూ ఉన్నాడు, మారుగా ప్రవక్త అవుతూ వచ్చాడు. మోషే దగ్గర యెహోషువ పరిచారకుడిగా ఉంటూ వచ్చాడు, ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్తూ వచ్చాడు. తర్వాత నాయకుడిగా దేవుడే యెహోషువను అభిషేకించమని చెప్తూ వచ్చాడు. సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయంలో నేను చదువుతాను వినండి. సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయం, సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము. నా ప్రియ సహోదరులారా, పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నాను, ఒకసారి బాగా అర్థం చేసుకుందాం. ఇరవై ఏడు పద్దెనిమిది. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు, నువ్వు అతన్ని తీసుకొని అతని మీద నీ చేయి ఉంచి. అర్థమైందా? యాజకుడు ఎలియాజరు ఎదుటను సర్వసమాజం ఎదుటను అతను నిలబెట్టి వారి కన్నుల ఎదుట అతనికి ఆజ్ఞ ఇమ్ము. ఇశ్రాయేలు సర్వసమాజం అతని మాట విన్నట్లు అతని మీద నీ ఘనతలో కొంత ఉంచుము. నా ప్రియ సహోదరులారా, కాబట్టి యెహోషువను దేవుడే అభిషేకించమని చెప్తున్నాడు రాబోయే తరం కొరకై. ఎందుకంటే మోషే తర్వాత, మోషే గారి తర్వాత ఎవరో ఒకరు నడిపించే నాయకుడు అవసరం. కాబట్టి ఇప్పుడు ఆ నాయకుడి నిమిత్తమై నా ప్రియ సహోదరులారా, యెహోషువను దేవుడు అభిషేకించమని చెప్తున్నాడు. రాబోయే తరాలకు కూడా మనం కూడా అనేక మంది నాయకులను సిద్ధం చేయాలి. ప్రజలను నడిపించగలిగే వారిని, ప్రజల కొరకు ప్రయాసపడేవారిని, అవసరమైతే యుద్ధం చేసేవారిని, శత్రువుతో యుద్ధం చేయగలిగే వారిని మనము రాబోయే తరాల కొరకు సిద్ధపరచాలనేది నిజం. ఇది పచ్చి నిజం దేవుని బిడ్డలారా. కాబట్టి మోషే గారి తర్వాత యెహోషువ ఉన్నాడు. మరి మన తర్వాత ఎవరు? దేవుని యొక్క మందసాన్ని మోసేవారు, సిలువను మోసేవారు అవసరం. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరులారా, ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం, మోషే తన చేతుల నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను. కాబట్టి ఇశ్రాయేలు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. కాబట్టి దైవజనుడైన మోషే ఎప్పుడైతే తల మీద చేతులు ఉంచాడో జ్ఞానాత్మ పూర్ణుడవుతూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు యెహోషువను ఎంతగానో మోషే బలపరుస్తున్నాడు, దేవుడు కూడా బలపరుస్తున్నాడు. ఏమని బలపరుస్తున్నాడు అంటే ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటి మీరు వారు చేయనట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుడి. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. ఏడవ వచనం, మరియు మోషే యెహోషువను పిలిపి పిలిచి నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఎన్నిసార్లు చెప్తున్నాడు చూడండి, నిబ్బరంగా ఉండు అంటే, నిబ్బరం అంటే ఎట్లా, ఎంత ప్రమాదం వచ్చి పడుతున్నా. నిబ్బరానికి ఒక ఉదాహరణ యోబు గారు చూడండి. నిబ్బగా నిబ్బరానికి అంటే ఎన్ని సమస్యలు వచ్చి మీద పడుతున్నా సహించడం, అర్థమైందా? అలాగే గుండెను నిబ్బరం చేసుకోవడం. నిజంగా అందరికీ అంత మంచి మనసు ఉండదండి, అంత ధైర్యం ఉండదు, అర్థమైందా? కాబట్టి ఈ శ్రమల్లో కష్టాల్లో కొన్నిసార్లు నిరాశ ఎదురవుద్ది. యోబు గ్రంథం రెండవ అధ్యాయం యోబు గ్రంథం రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి, అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్లపెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నువ్వు ఇంక యథార్థత వదలకయుందువా? దేవుని దూషి మరణం కమ్మనను. అందుకు అతడు, మూర్ఖురాలు, మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వల్ల మేలు అనుభవించదమా? కీడు మనం అనుభవింప తగదా నేను. చూసినారా ఎంత జాగ ఎంత నిబ్బరం చూడండి. ఇన్ని పరిస్థితులు తన జీవితంలో వచ్చినప్పటికీ కూడా ఎంత నిబ్బరం ఉంది యోబు గారికి. తన భార్యకి ఎంత మంచి సమాధానం చెప్తున్నా, అవునమ్మా దేవుడు మనకు అన్యాయం చేశాడు, దేవుడు మనల్ని ఇలా చేశాడు, అవును దేవుని దూషించాలి అనట్లేదు. ఎంత నిబ్బరం దేవుని బిడ్డలారా, ఎంత నిబ్బరం.
ఎంత నిబ్బరంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, నేటికి నేటి క్రైస్తవ్యానికి కావాల్సిన నిబ్బరం, జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఈ గొడవలు, ఈ మత మత ఛాందస్వాదం పెరిగిపోతున్న ఈ దినం ఈ దినాల్లో ఒకటే చెప్తున్నాను, ఒక దైవ సేవకుడు చెప్తున్నాను, నిబ్బరంగా ఉండండి. ప్రభు మనకు ఉన్నాడు. చెప్తున్నాడు, యెహోషువా నిబ్బరంగా ఉండు, నువ్వు కనానుకి వీళ్ళందరినీ తీసుకెళ్ళాలి. ఈరోజు యెహోషువ స్థానంలో ఒక దైవ సేవకుడు, ఒక నాయకుడు నువ్వు ఉన్నావేమో, అనేకుల్ని పరలోకం తీసుకువెళ్ళాలి. నీకు దేవుడిచ్చిన బాధ్యత ఇది. నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ అంటే నిన్ను భయపెట్టే పరిస్థితులు ఎన్నో వస్తాయి, నిన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎన్నో వస్తాయి. ధైర్యంగా ఉండు సేవక, నాయక, ధైర్యంగా ఉండు. పరిచారకులారా ధైర్యంగా ఉండండి. ఆయన సేవాపకరణం మోయేవారులారా ధైర్యంగా ఉండండి. ఆయన కొరకు బ్రతుకుతున్న వారులారా ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి. దేవుడిస్తున్న అభయం చూడండి, ఎంత మంచి అభయం ఇది. అర్థమవుతుందా? కాబట్టి నిబ్బరంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నాను. నిన్ను ఏదేం చేయలేదు, ఏ సముద్రం ఏం చేయలేదు, ముప్పై ఒక్క మంది రాజు నిన్ను ఏమి చేయలేరు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. అనేకులను నువ్వు కనాను చేర్చాలని యెహోషువతో చెప్పిన దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, అనేకుల్ని పరమకారణం చేర్చాలంటే ధైర్యంగా ఉండాలి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. భయపడక ముందుకెళ్దాం, నిబ్బరంగా ఉందాం. ప్రభు మనకి మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. ఎన్ని పరిస్థితులు మన ముందు వచ్చినా ప్రభు తోడై ఉన్నాడు. రెండంతల ఆశీర్వాదానికి అవన్నీ కారణమవుతాయి, రెండంతల మేలుకు కారణమవుతాయి, రెండంతల దీవెనకు కారణమవుతాయి. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో. చక్కగా నిబ్బరంగా ఉంది ఆయన పరిచర్య చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నీకు ఎంతో వందనాలు. నిబ్బరం కలిగి నిజంగా నిబ్బరంగా నిబ్బరం కలిగి ఉండమన్నావు, నేను నీకు తోడై ఉన్నానని చెప్పావు యెహోషువతో. కాబట్టి సమయంలో ప్రభు మేము కూడా ఎన్ని పరిస్థితులు మా మా చుట్టూ ఉన్నప్పటికీ కూడా నిబ్బరంగా మేము నీ సిలువను ఎత్తుకొని నిన్ను వెంబడించే కృపను మాకు దయచేయమని. మా ప్రియులు ఆయా రకాల సమస్యల్లో బాధపడుతున్నారు, శోధనలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. మా ప్రియులు మీరు కనికరించమని, మా ప్రియులతో మీరు ఉండమని ప్రార్థన చేస్తూ, ఎవరైతే ప్రార్థన అవసరం కోరుతున్నారో వారి ప్రతి అవసరత తీర్చమని ప్రార్థన చేస్తూ, మా ప్రియ సహోదరుడు నతనయేలు కుటుంబాన్ని, పిల్లలను కూడా దీవించండి. గతంలో ప్రార్థన అవసరం కోరిన వారందరినీ జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.